వచ్చేవారు నైవేద్యము తీసుకురావాలి. దేవుని సన్నిధిలో ప్రియులారా మీరు చూడండి, మీరు చూడండి, అన్యులను చూడండి, వారు దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు, దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు వారు ఏమేమి తీసుకువెళ్తారో తెలుసా? ఏమేమి తీసుకెళ్తారంటే దేవునికి కొడతానికి కొబ్బరికాయ తీసుకువెళ్తారు, కొబ్బరికాయ తీసుకెళ్తారు, ఇంకా అరటిపళ్ళు తీసుకెళ్తారు, పువ్వులు తీసుకెళ్తారు. దేవుని యొద్దకు వెళ్ళుచున్నటువంటి వారు పువ్వులు, అరటిపళ్ళు లేక కొబ్బరికాయలు తీసుకెళ్ళి దేవునికి వారు ఏం చేస్తారు? నైవేద్యాలు అర్పిస్తూ ఉంటారు, పూజ చేస్తారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో అలాగే దేవుని యొద్దకు వచ్చేవారు, దేవుని యొద్దకు వచ్చేవారు నైవేద్యములను, దేవునికి స్తోత్రం. ప్రియులారా, ప్రియులారా వారు లేకపోతే వారు శ్రేష్టమైనటువంటిది ప్రియులారా, ఏ విధమైనటువంటి అపవిత్రమైనటువంటి కాని దానిని తీసుకువెళ్ళి దేవునికి సమర్పిస్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో ప్రియులారా, అలాగే మన జీవితంలో కూడా దేవుని యొద్దకు వచ్చుచున్నటువంటి మనము నైవేద్యములతో మనము రావాలి. దేవునికి స్తోత్ర. ప్రియులారా, నీవు అర్పించాలి దేవునికి విరిగి నలిగినటువంటి హృదయము, దేవునికి ఇష్టమైనటువంటి బలి. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో ప్రియులారా నీవు కుమ్మరించాలి. ప్రియులారా, అన్న దేవుని సన్నిధికి వెళ్ళి తన హృదయాన్ని అంతా ఏం చేసింది? కుమ్మరించింది. హృదయాన్నంతా కుమ్మరించింది. దేవుని యొద్దకు వచ్చుచున్నటువంటి మనము ప్రియులారా, అన్యులే దేవుని యొద్దకు వెళుచున్నటువంటి వారు ప్రియులారా దేవునికి సమర్పించడానికి, దేవుని సమర్పించి పూజించడానికి ప్రియులారా వారి అర్పణలు అట్టుకు వెళుతూ ఉంటారు. ఆ విధంగా అట్టుకెళ్ళి వారు దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. కనుక దేవుని యొద్దకు వచ్చేవారు, దేవుని యొద్దకు వచ్చేవారు నైవేద్యములతో రావాలి, నైవేద్యములతో రావాలి. నైవేద్యములు ప్రియులారా ఆయనకి సమర్పించాలి. అలాగా మన హృదయాన్ని ఆయనకి సమర్పించాలి. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి దానిని మనము దేవునికి సమర్పించాలి ప్రియులారా. మనము ఏమిచ్చి కూడా ఆయనకి మనము రుణము తీర్చలేము. కానీ దేవుని యొద్దకు వచ్చేవాడు నైవేద్యములు తీసుకురావాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయనకు మొక్కాలి. దేవుని యొద్దకు వచ్చేటువంటి వారు హృదయపూర్వకంగా దేవునిని స్తుతించేవారుగా ఉండాలంటాడు. మరొక మాట మనం చదువుకుందాం. అదే కీర్తన గ్రంథము తొంభై ఐదవ కీర్తన.
రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. రండి, ఏమంటున్నాడు? రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానం చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసేదము. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని సన్నిధిలో రండి, యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసేదము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, కనుక దేవుని దగ్గరికి వచ్చేవారు ఉత్సాహగానము చెయ్యాలి. దేవుని సన్నిధిలో మనం ఉత్సాహగానము చేయాలి దేవునికి. ప్రియులారా, దేవుని యొద్దకు వచ్చినటువంటి మనము ఆయనను మాత్రమే మహిమపరచాలి, ఆయన మాత్రమే ఉత్సాహగానము చేయాలి, ఆయన నామము మాత్రమే హెచ్చించబడాలి. దేవుని సన్నిధిలో ప్రియులారా రండి, దేవుని యొద్దకు రండి, ఆయన ఉత్సాహగానముతో ఘనపరచుదము. దేవునికి స్తోత్రం. మరొక మాట చూసుకుందాం. అదే కీర్తన గ్రంథము అరవై ఐదవ కీర్తన ఐదవ వచనం. అరవై ఐదవ కీర్తన ఐదవ వచనం.
మాకు రక్షణకర్తవైన దేవా,
మాకు రక్షణకర్తవైన దేవా,
దిగంతముల నివాసులందరికీ
భూదిగంతముల నివాసులందరికీ
దూర సముద్రం మీదనున్న వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి మేకల క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు.
ఆశ్రమైన వాడా, ఆ, ఆ, మాకు ఉత్తరం ఇచ్చుచున్నావు. దేవునికి స్తోత్రం. దేవుని యొద్దకు వచ్చే వారికి ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, సమాధానము ఇచ్చేటువంటి దేవుడు. దేవుని సందులో ప్రియులారా, అందుకే దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఆయనకు మ్రొక్కాలి, ఆయనను ఉత్సాహ ధ్వనితో ఆయనను స్తుతించాలి. నైవేద్యములతో ఆయన దగ్గరికి వచ్చి మనము నైవేద్యములు ఆయనకు సమర్పించినప్పుడు దేవుని సన్నిధిలో నీకు విశ్రాంతి దొరుకుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, నీ జీవితంలో ప్రియులరా సమాధానము దొరుకుతుందని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిచ్చుచున్నది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. దేవుని యొద్దకు వస్తే, దేవుని యొద్దకు వస్తే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
ఆ తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా,
ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును
ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచినటువంటి రాజ్యమును స్వతంత్రించుకొనుడి. దేవుడు మన కొరకు ఏర్పరచబడినటువంటిది, మన కొరకు సిద్ధపరచబడినటువంటిది ఏంటి అని అంటే పరలోక రాజ్యము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో మన కొరకు దేవుడు మనకి సిద్ధపరచబడినటువంటిది, సిద్ధపరిచినటువంటిది ఏంటి అని అంటే పరలోక రాజ్యమును మన కొరకు ఆయన ఏం చేశాడు? సిద్ధపరిచాడు. కనుక దేవుని యొద్దకు వచ్చిన వారికి దానిని వారు ఏం చేసుకోవాలి? స్వతంత్ర. వారి ఎవరు స్వతంత్రించుకుంటారు? దేవుని యొద్దకు వచ్చిన వారు, దేవుని చేత ఆశీర్వదించబడిన వారు దానిని ఏం చేసుకుంటారు? స్వతంత్రించుకుంటారు. దేవుని యొద్దకు వస్తే, దేవుని యొద్దకు వస్తే, దేవుని సన్నిధిలో నీ కొరకు సిద్ధపరచబడిన స్వతంత్రము, నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక రాజ్యాన్ని నువ్వేం చేస్తావు? స్వతంత్రించుకుంటావు. ఎప్పుడు అనంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యాన్ని నీవు స్వతంత్రించుకుంటావు. దేవుని యొద్దకు రాపోతే నువ్వు దానిని ఏం చేయలేవు? స్వతంత్రించుకోలేవు. నువ్వు దానిలో ప్రవేశించలేవు, దానిలో నివసించలేవు, దానిలో నీ ఉండలేవు. దేవుని సన్నిధిలో ప్రియులారా, నీ కొరకు దేవుడు ఏర్పరిచినటువంటి దానిని నువ్వు స్వతంత్రించుకోవాలి అని అంటే, నువ్వు దానిలో ప్రవేశించాలి అని అంటే, దానిలోనికి వెళ్ళాలంటే నీవు ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చిన వారే దానిని పొందుకుంటారు. దేవుని యొద్దకు వచ్చిన వారే దానిని స్వతంత్రించుకుంటారు.
దేవుని సన్నిధిలో ప్రియులారా, మనము మన కొరకు ఏర్పరిచినటువంటిది మనం స్వతంత్రించుకోవాలంటే ఎక్కడికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వస్తే నీ కొరకు సిద్ధపరిచే దాన్ని నువ్వేం చేసుకుంటావు అంటే స్వతంత్రించుకుంటావు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాన వారి కొరకు సిద్ధపరిచినటువంటి, వారి కొరకు ఏర్పరచబడినటువంటి, వాటికు వారి కొరకు దేవుడు శ్రేష్టమైనటువంటి వాటిని ప్రియులారా దేవుడు వారికి అనుగ్రహిస్తే ఈ దినాన అనేక మంది రాలేక, వారు శుభ్రము లేక దేవుని సన్నిధిలో ప్రియులారా దేవుని యొద్దకు రాలేక, పొందుకోలేక, ప్రయాసపడుతూ విశ్రాంతి లేక, నెమ్మది లేక జీవిస్తూ ఉన్నటువంటి వారు, దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్న వారులారా దేవుని దగ్గరికి రండి, దేవుడు మీకు విశ్రాంతి ఇస్తాడు. ఆశీర్వదించబడిన వారులారా దేవుని యొద్దకు రండి, మీరు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుని యొద్దకు రండి, ఆయన మిమ్మలను మనుషులు పట్టే జాలలుగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. దేవుని సందులో ప్రియులారా, మన జీవితంలో దేవుడు మనకు ఏర్పరిచినటువంటి దానిని మనం స్వతంత్రించుకోవాలి. అది ఎప్పుడు అంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు. దేవుని స్తోత్రం. దేవుడు ఈ లోకంలో ఆయన నివసించినప్పుడు ఆయన యొద్దకు చాలా మంది వచ్చారు, చాలా మంది దేవుని యొద్దకు వచ్చారు ప్రియులారా. అనేక మంది వ్యాధిగ్రస్తులు దేవుని యొద్దకు వచ్చారు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో వారు ఏమయ్యారు అని అంటే బాగుపడి వెళ్ళిన వారు అనేక మంది ఉన్నారు. దేవునికి స్తోత్ర. ప్రియులారా, కుష్టి రోగులు వచ్చారు. కుష్టి రోగులు వచ్చి దేవా మమ్మల్ని శుద్ధి చేయమన్నారు. దేవుడు ప్రియులారా ఆయన యొద్దకు వచ్చినటువంటి వారిని ఆయన ఎన్నడు ఏమాత్రము కూడా ఆయన ఏం చేయడు, త్రోసివేసేవాడు కాదు. ఆయన త్రోసివేసేవాడు కాదు. ఆయన యొద్దకు వచ్చేవారిని వారి అవసరతలు తీర్చేవాడు, వారి అక్కర్లు తీర్చేవాడు, వారి బాధలు తీర్చేవాడు. ఆయన యొద్దకు వచ్చేవారిని అన్న కూడా త్రోసివేసే దేవుడు కాదు. కుష్టి రోగులు వచ్చాడు, దేవుడు వారిని స్వస్థపరిచి బాగు చేసి వారిని పంపించాడు. ప్రియులారా, అనేక మంది ప్రియులారా మరి కళ్ళు లేని వారు వచ్చారు, గ్రుడ్డి వారు వచ్చారు, దేవుని దగ్గరకు వచ్చారు, దేవుడు వారిని బాగు చేసి పంపించాడు. అనేక మంది వ్యాధిగ్రస్తులు వచ్చారు, దేవుడు వారిని ఏం చేశాడు? బాగు చేసేవాడు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సందులో మన జీవితంలో దేవుని యొద్దకు వస్తే అప్పుడు మీ యొద్దకు ఆయన వస్తాడు, మీ యొద్దకు వస్తాడు. మొదటగా మనము దేవుని దగ్గరికి రావాలి, అప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొద్దకు రాకుండా ఇంకా అటు ఇటు తిరుగులాడుచు, ఇంకా దేవుని సన్నిధిలో జీవించకుండా, దేవుని యొద్దకు రాకుండా ప్రయాసపడుతూ విశ్రాంతి లేక జీవిస్తున్నటువంటి మానవులారా, దేవుని యొద్దకు రండి, దేవుడు మీకు విశ్రాంతి కలగజేస్తాడు. కనుక దేవుని సందులో ప్రియులారా, చివరిగా ఒక మాట చదువుకుని ప్రభు సందులో మనము ముగించుకుందాం. ఇర్మియా యెషయా గ్రంథము, యెషయా గ్రంథము రెండవ అధ్యాయము.